బిగ్ బాస్ సీజన్ 8 మొదలై 4 వారాలైంది. 4 వారాల్లో ఇప్పటికే హౌస్లో ఉన్న 14 మందిలో ముగ్గురు ఎలిమినేట్ అయ్యారు. బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అబ్బాయిలు ఎలిమినేట్ అవ్వగా ఈ వారం నామినేషన్స్లో ఉన్న ఆరుగురిలో ఎవరు ఎలిమినేట్ అవుతారనే విషయంలో పెద్ద సస్పెన్స్ అయితే కనిపించడం లేదు. కారణం, ఈ వారం ఓటింగ్ లైన్స్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఒక్కరే డేంజర్ జోన్లో ఉన్నారు. ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయ్యే వరకు ఆ ఒక్క కంటెస్టెంట్ పేరే వినిపిస్తుంది. ఆమె Sonia. రామ్ గోపాల్ వర్మ హీరోయిన్గా హౌస్లోకి ఎంటర్ అయి మొదటి వారంలో బాగానే ఉన్న ఆ అమ్మాయి సెకండ్ వీక్ నుంచి పెద్దోడు చిన్నోడు అంటూ నిఖిల్, పృథ్వీలను తన వెంట తిప్పుకుంటూ వాళ్లను ముందు పెట్టి ఆట ఆడడం బిగ్ బాస్ ప్రేక్షకులకు అస్సలు నచ్చడం లేదు. హౌస్ మేట్స్లో కూడా Sonia పృథ్వీ, నిఖిల్లను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనే మాట వినిపిస్తుంది. ప్రేరణ, యాష్మి, సీత, విష్ణుప్రియ ఇలా చాలా మంది నిఖిల్ ఆటను Sonia ఆపుతుంది అనే మాట ఇంటా బయట వినిపించడంతో ఆమె డేంజర్ జోన్ నుంచి ఎలిమినేట్ అయ్యి నాగార్జునతో స్టేజీ పైకి వచ్చేసిన విషయం లీక్ల ద్వారా బయటకు వచ్చేసింది. సో ఈ వారం అందరూ ఎక్స్పెక్ట్ చేసిన సోనియానే ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటకు వచ్చేసిన విషయాన్ని ఆదివారం ఎపిసోడ్లో చూడబోతున్నారు. ఇది చూసిన నెటిజన్స్ హమ్మయ్యా Sonia బయటకు వెళ్ళిపోయింది అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారట.